ఎవరు అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తికి ఆ పాద ప్రక్షాళనం జరిగింది. ఇప్పుడు ఆ
ఇమం మే గంగే ఇత్యనువాకేన పుష్పోదక స్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సుదద్రస్తోమకం సదదామరశ్మిరా
స్వామివారికి సువర్ణ ఆభరణాలు సమర్పిస్తారు వెంటనే.
సుషోమయా అర్చత ప్రార్చత హిరణ్యరూపైతి ద్వాభ్యాం మంత్రాభ్యాం స్వర్ణాభరణైః దేవదేవం శ్రీరామచంద్రస్వామినమలంకృత్య.
ఈ స్వామివారికి సమర్పించేటువంటి ఆభరణాలు బంగారు ఆభరణాలు రామదాసు గారు తయారు చేయించినటువంటిది. అది పచ్చల పతకం. ఆ పచ్చల పతకాన్ని రాముడికి సమర్పిస్తారు. అది చేసింది ఎవరు? రామదాసు గారు. ఆయన అంటారు, భరతునకు చేయిస్తి పచ్చల పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. భరతుడికి ఆయన పచ్చల పతకం చేశారు. మరి ఇక్కడ రాముడికి సమర్పిస్తున్నారే అంటే రాముడిలోనే కలిసి భరతుడున్నట్ట. ఎలాగంటే ఇక్కడ ఉండేటువంటి రాముడికి శంఖచక్రాలు ఉంటాయి కదా, ఆ శంఖచక్రాల్లో శంఖమే భరతుడంటే కనుక రాముడిలోనే కలిసి ఉన్నటువంటి ఆ శంఖరూపుడైనటువంటి భరతునికి రాముడికి సమర్పిస్తే అది కూడా కలుస్తుంది కదా.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత
ఆ ఆభరణాన్ని సమర్పిస్తున్నారు, అంతా సేవించారు.
ఉత పురన్నధిష్ట్వర్చత అర్చత ప్రార్చత హిరణ్యరూపస్య హిరణ్యసంమృగవాన్నవాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై.
తర్వాత సీతమ్మ వారికి చింతాకు పథకాన్ని సమర్పిస్తున్నారు. అర్చక స్వామి మీకు దర్శింపజేస్తున్నారు, సేవించండి. రామదాసు గారు చేసినటువంటి చింతాకు పథకం, దీనికి కూడా 10,000 వరహాలైందిట ఆ రోజుల్లో. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర, పథకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర అంటూ రామదాసు గారు దానికి 10,000 వరహాలు అయిందన్నారు.
ఓం
దాన్ని సీతమ్మ వారికి ధరింపజేస్తున్నారు, అంతా కూడా సేవించండి.
హిరణ్యరూపస్య హిరణ్యసంరూపాన్నవాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషద్యా హిరణ్యదాదద్యన్నమస్మై. వైకుంఠ రామ గోవింద ఇషేత్వోర్జేత్వే సకలారాధనైశ్వర్చితమస్తు.
ఓం. సీతారాములతో పాటు ఎల్లప్పుడూ రాముడితో ఉండవలసిన వాడు లక్ష్మణస్వామి. సీతమ్మ వారిని విడిచి అయినా రాముడున్నాడేమో కానీ లక్ష్మణస్వామిని విడిచి ఒక క్షణం కూడా లేడు ఆయన. కనుక అలాంటి లక్ష్మణస్వామి కూడా ఇక్కడ వేంచేస్తున్నాడు కనుక ఆయనకు కూడా ఒక ఆభరణాన్ని సమర్పిస్తారు. రామదాసు గారిని చెరలో ఉంచినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ ఆ గోల్కొండ నవాబైనటువంటి తానిషా దగ్గరికి వెళ్ళి 6 లక్షల బంగారు నాణాలు ఇచ్చారట. ఆ నాణాల్లో ఒకవైపు పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు హనుమంతుల వారి ప్రతిమ ఉంటుంది. అలా ఉండేటువంటి రామ మాడ అంటారు. దాన్ని ఒక గొలుసులో పొదిగి ఉన్నటువంటిది, దాన్ని మీకు అర్చక స్వాములు దర్శింపజేస్తున్నారు. రామ మాడ అది. దాన్ని లక్ష్మణస్వామికి ఈ కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. చక్కగా సేవించండి. రామలక్ష్మణులు నేరుగా రామదాసుని విడిపించడానికే ఇచ్చినటువంటి ఒక నాణెం అది. ఇది మనకు లక్ష్మణస్వామి మెడలో అలంకరింపబడుతూ ఉన్నది. అంతా సేవించండి.
జయ బోలో రామానుజస్వామి మహారాజ్ కీ. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంత ఉదగురన్నశిష్టత అర్చత ప్రార్చత. ఓంకార రామ గోవింద గోవింద రామదాస వరద గోవింద గోవింద. జయ బోలో రాజా రామచంద్ర మహారాజ్ కీ. ఇషేత్వోర్జేత్వేత సకలారాధనైశ్వర్చితమస్తు. ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థో వాయవస్థ దేవోవస్థ
ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
శ్రేష్ఠతమాయ అధ మధుపర్కం దధి మధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపస్సమర్ప్య ఇదం విష్ణుర్మధువాదాయేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం మధుపర్కమభిమంత్ర్య. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం
ఇదం విష్ణుర్విచక్రమే సమూఢమస్య పాగో సురే
మధువాదారదాయతే మధుక్షరంతి సింధవః
మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివమోరజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్య.
మధునక్తముతోషసి మధుమత్పార్థివగో మధుద్యౌరస్తు మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్య.